కమలాపూర్ మండలం మరిపల్లిగూడెం గ్రామానికి చెందిన LIC ఏజెంట్ మాసరాజు మరణించగా వారి కుటుంబాన్ని హుజూరాబాద్ LIC ఏజెంట్స్ సంక్షేమ సంఘం అధ్యక్షులు పంజల ప్రభాకర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి చందుపట్ల నరసింహారెడ్డి, కోశాధికారి బాలసాని రవీందర్లు పరామర్శించి సంఘం తరపున 25,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. LIC తరపున అందవలసిన బెనిఫిట్ సకాలంలో అందేలా చూస్తామని కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు శ్రీనివాస్, కత్తి రమేష్, జక్కు శ్రీనివాస్, యారా సమ్మయ్య, కడారి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
25,000 రూపాయలు వారి భార్య పిల్లల చేతిలో పెట్టడం జరిగింది. వారికి అతనికి వచ్చేటువంటి LIC నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ ఇప్పించేటందుకు మా యొక్క సంఘము ముందుంటుందని కోరుచున్నాం. ఈరోజు మా ఏజెంట్ మిత్రుడు మాసురాజు చనిపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి మా యొక్క సంక్షేమ సంఘ వెల్ఫేరు సంఘం తరపున వారికి 25,000 రూపాయలు వారి భార్య పిల్లల చేతిలో పెట్టడం జరిగింది. వారికి అతనికి వచ్చేటువంటి LIC నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ ఇప్పించేటందుకు మా యొక్క సంఘము ముందుంటుందని కోరుచున్నాం. ఈరోజు మా ఏజెంట్ మిత్రుడు.